కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము, దయచేసి చూడండి బైబిల్ ఉన్నటువంటి వాళ్ళు. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదవండి.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు అలక్ష్యము చేయవు. చేయవు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. మీ పరిశుద్ధులు నిలబడే నాయన ఈ స్థలములో నిలబడి మీ వాక్యం చెప్పుటకు నేనేమాత్రం తగినయోగ్యుడని కాను. నా విధేయతలు, నా దోషములు, నా పాపములన్నీ క్షమించండి నాయన. ప్రతి బలహీనతను క్షమించండి. మీ పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరించి మీ సిలువ చాటును మరుగుపరిచి మీ జీవపు మాటలు మాకు వినిపించమని, వినగల చెవును గ్రహించగల హృదయమును మా అందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పోయిన ఆదివారము బ్రదర్ రాజారావు గారు మెసేజ్ చెప్పారు. అంతకుముందు ఆదివారం నేను చెప్పాను. దేని గురించి చెప్పాను చెప్పండి? దేని గురించి చెప్పాను? నేను ఏదన్నా వాక్యం చెప్పానంటే ఏదో ఒక అంశం చెప్తున్నా, గుర్తుపెట్టుకోవడం కొరకు ఒక అంశం. క్రీస్తు మనసు. ఏ మనసు? క్రీస్తు మనసు మనం కలిగి ఉండాలని చెప్పాను. గుర్తు లేకపోతే ఏమవుతుంది? సాతాను వచ్చి ఎత్తుకొని పోతాడు. అందుకే మీరు చదువుకున్న పిల్లలు ఏం చేయాలి? నోట్స్ రాసుకోవాలి, గుర్తుంటుంది. రెండు వారాల తర్వాత అయినా ఏం చెప్పారు వాక్యం, ముందు వాక్యం అర్థం కావాలి. వాక్యం అర్థమైతే తర్వాత అనుసరించడం. సో కాబట్టి ఏంటి, అర్థం చేసుకోవడం ప్రధానం. అర్థం కూడా చేసుకోపో ఉంటే మర్చిపోతే సాతాను వచ్చి ఎత్తుకొని పోతాడు. సరే, కాబట్టి అంతకుముందు ఆదివారం నేను చెప్పినటువంటి వాక్యం ఏంటంటే క్రీస్తు మనస్సు. ఏ మనస్సు? క్రీస్తు మనస్సు. దేవుని చిత్తమై మళ్ళీ ఈసారి ఆదివారం కూడా వాక్యం చెప్పడానికి వచ్చాననుకో, ఖచ్చితంగా దేని గురించి చెప్పానని అడుగుతాను. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలా. మనము ఏ మనసు కలిగి ఉండాలి? క్రీస్తు మనస్సు కలిగి ఉండాలి. ఈ ఆదివారం నాడు దేవునికి ఇష్టమైన పిల్లలు. ఎంతమంది దేవునికి ఇష్టంగా ఉండాలనుకుంటున్నారు? చేయొద్దండి. దేవునికి నేను ఇష్టమైన బిడ్డగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేయొద్దండి. Very good. వాక్యం విని బయట ఉండేవాడు కూడా నేను దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలని కోరుకుంటారు. దేవునికి మనం ఇష్టంగా ఉండాలంటే ఏడు రకాల గుణాలు, లక్షణాలు, లేకపోతే ఏడు రకాల మనుషులు వాక్యంలో చెప్తా ఉన్నాడు.
దేవుని వాక్యంలో కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో మొట్టమొదటిగా దేవునికి ఇష్టమైనటువంటి వారు ఎవరంటే విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వారు. ఎవరమ్మా? విరిగి నలిగిన హృదయం, విరిగిన మనసు, విరిగిన మనస్సు. మనము దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సో కాబట్టి మొట్టమొదట దేవునికి మనం ఇష్టమైన బిడ్డలంగా ఉండాలంటే మనలో విరిగిన మనసు ఉండాలి. దావీదు మహారాజు అంట యాభై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ఈ కీర్తన రాశాడట. ఆయన మరి మనం ఎలా సహజంగా ఈ లోకంలో తప్పులు చేస్తూ ఉంటాం, ఆయన కూడా ఒకసారి తప్పు చేశాడు. అయితే పాపం చేసినప్పుడు ఆయన దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీటితో దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడు. ఆయనలో ఎలాంటి హృదయం ఉంది? విరిగిన మనసు. ఎలాంటి మనసు? విరిగిన మనసు. కాబట్టి దేవుడు ఆయన క్షమించి దావీదు మహారాజుని గురించి ఒక మాట అన్నాడు, ఈయన నా హృదయానుసారుడైన మనుష్యుడు, నా చిత్తమంతయు నెరవేర్చువాడు. మరి అలాగా మీలో కానీ మనందరిలో కానీ ఈయన నాకు ఇష్టమైన బిడ్డ ఆయన అంటే ఎంత సంతోషం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సో కాబట్టి అలాగా దేవుని చేత ఒక మంచి ఒక గుడ్ రిమార్క్స్, మంచి స్టేట్మెంట్, ఈమె నాకు ఇష్టమైన బిడ్డ అంటే ఎంత సంతోషం. ఈ లోకంలో మరి ఎంత కోట్లు లక్షలు ఎంత డబ్బున్నా లేకపోయినా కూడా దేవుడే ఈ నాకు ఇష్టమైన బిడ్డ అంటే అంతకన్నా మించిన సంతోషం మరొకటి లేదు. సో కాబట్టి దేవునికైనా ఇష్టమైనటువంటి వాళ్ళల్లో మొట్టమొదట ఎలాంటి వారు దేవునికి ఇష్టమో? విరిగి నలిగిన హృదయం. అది యాభై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో చూసాం. ఆ తర్వాత దేవునికి ఇష్టమైనటువంటి వాళ్ళు ఏడుగురు అన్నాను కదా, మొట్టమొదట విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వాళ్ళు, కన్నీటితో ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని సన్నిధిలో మొరపెట్టేవాళ్ళు, హన్నాలాగా దేవుని సన్నిధిలో పట్టు వదలకుండా ప్రార్థన చేసేవాళ్ళు, దేవునికి ఇష్టమైనటువంటి వాళ్ళు. తర్వాత దేవునికి ఇష్టమైనటువంటి వాళ్ళు కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఏమని రాయబడి ఉన్నది? కీర్తన గ్రంథము పద్దెనిమిది పంతొమ్మిది.
విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
ఉమ్. ఉమ్.
నేను ఆయనకు ఇష్టడను కనుక ఆయన నన్ను తప్పించెను.
ఉమ్. అది చాలు. ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. తర్వాత కీర్తన గ్రంథము నలభై అధ్యాయము ఎనిమిదవ వచనము.
నీ చిత్తము చేయుట నాకు సంతోషము అని ఉన్నది. అంటే దేవునికి ఇష్టమైన బిడ్డలు ఎవరవుతారు? దేవుని పని చేసేవాడు. ఇప్పుడు అన్నయ్య చెప్తున్నాడు కదా, ఆయన అనుభవాలను చెప్తున్నాడు. దేవుని కోసం ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ యొక్క అనుభవం చెప్తున్నాడు. కాబట్టి ఆయన కోసం పనిచేసేటువంటి వాళ్ళు దేవునికి ఇష్టమైనటువంటి వాడు. ఆయన మన కోసం మనం రెండు రకాల పనులు. ఒకటేమో మన కోసం మనం పని చేసుకుంటాము, రెండవది ఏంటి? దేవుని కోసం పని చేయటం. ఈ మొన్న గత ఈ వారంలో ఒక మూడు రోజులు దేవుని పని నేను చేశా, చాలా సంతోషంగా ఉన్నది. ఆయన కరపత్రికలు పంచాం, లక్షలాది మంది వస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా నిలబడి అక్కడ రోడ్డు మీద వచ్చే వాళ్ళందరికీ కూడా దేవుని వాక్యం చెప్తూ ఆ పత్రికలు పనిచేసాం. చూడండి, అలా చాలా సంతోషం. కాబట్టి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలంటే ఇక్కడ వాక్యాలు ఏమని చెలవస్తున్నది? నీ చిత్తము చేయటం నాకు సంతోషం. కాబట్టి ఆయన చిత్తం చేస్తే మనకు సంతోషం అంటే ఆయనకి సంతోషం. కాబట్టి ఆయన పని ఎవరైతే చేస్తారో వాళ్ళు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారు. రెండో రకం మనుషులు. కాబట్టి మనము పరిశుద్ధ దినాన మన పని మనం చేసుకోవటమే కాదు, కానీ దేవుని మందిరంలో దేవుని పని చేసామా, పెందలకాడు వచ్చామా, సరే మీరు పని చేయలేకపోయినా దేవుని సన్నిధికి ముందుగా వచ్చి ఒక అరగంట సేపు ప్రార్థన చేశామా అనేది మనలో మనం పరిశీలన చేసుకోవాలి. దేవుని పని మనం చేయాలా. వస్తూ వస్తూ దారిలో ఒకరిద్దరినైనా పిలిచామా? ఎవరినైనా పిలిచావు నువ్వు ఒక మీ ఫ్రెండ్ని? పిలవలా. పిలిస్తే నీవు ధన్యురాలివి. వాళ్ళు వచ్చినా రాకపోయినా నీ పని ఏంటి? దేవుని పని చేయాలా. దేవుని పని ఎవరైతే చేస్తారో దేవుడికి వాళ్ళంటే ఇష్టం, వాళ్ళంటే చాలా ఇష్టం. మొట్టమొదటి వాళ్ళు విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వాళ్ళు దేవునికి ఇష్టం. రెండో వాళ్ళు దేవుని పని చేసే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. తర్వాత మరొకరు చూద్దాము. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము. బుద్ధిగల సేవకుడు ఆయనకి ఇష్టలు. అది బుద్ధిగల సేవకుడు. బుద్ధి బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు చూసాం కదా. ఎవరు బాగా నిద్రపోతున్నారు ప్రార్థనలో? బుద్ధి గల వాళ్ళ, బుద్ధి లేని వాళ్ళ? బుద్ధి లేని వాళ్ళు. బుద్ధి లేని వాళ్ళు అంటే దేవుడికి ఇష్టమా? మీరంటే నాకు చాలా ఇష్టం అంటారా బాగా నిద్రపోయే వాళ్ళని? ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తున్నది? బుద్ధి గల వాళ్ళు అంటే వాళ్ళు జాగ్రత్తగా వాక్యం వింటున్నారు, జాగ్రత్తగా అర్థం చేసుకుంటున్నారు. చెప్పిన వాక్యాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు? బయటికి వెళ్ళి ఇంకెంత మటుకు అర్థమైంది వాక్యాన్ని వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు, సంభాషించుకుంటున్నారు. ఆ బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు, మెలకువగా ఉంటున్నారు. వాళ్ళకున్న సమస్యలు పట్టిందే పట్టుదలగా సాధించే వరకు దేవుడి సన్నిధిలో మొరపెడుతున్నారు. బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? హాయిగా నిద్రపోతున్నారు. చూసారా? వాళ్ళ రక్షణ వాళ్ళు కాపాడుకున్నారు బుద్ధి గల వాళ్ళు.